హా సార్, గ్రేట్ మార్నింగ్ సార్. మనకు ఈ వారమే రావాల్సి ఉన్నింది సార్. ఈ రోజు సోమవారంతోనే మన పేమెంట్లు స్టార్ట్ అవ్వాల్సి ఉన్నింది. బట్
అదృష్టవశాత్తు లాస్ట్ లాస్ట్ టెన్ డేస్ బ్యాకే మనం టూ థర్టీ ఫోర్ బిలియన్ డాలర్స్ని మన యాష్ గారు ఎస్ఈసి వాళ్ళ ఆధ్వర్యంలోనే, అంటే వాళ్ళ చూ వాళ్ళకి తెలిసే విధంగానే దుబాయ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మనం కాంట్రాక్ట్ అయినటువంటి కంపెనీ డిసిసి డిసిసితో క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ ద్వారా అక్కడి నుంచి పీర్ టు పీర్, అంటే మన వ్యాలెట్, మన ఓ వ్యాలెట్ ఏదైతే మన మెయిన్ వ్యాలెట్ ఉందో గవర్నమెంట్కి మనం ఇచ్చామో, ఆ డిసిసికి అయితే రిజిస్టర్ చేయించామో, ఆ వ్యాలెట్లో ఉన్నటువంటి పైసల నుంచి మన నాకు తెలిసి ఇప్పుడు పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్ ఒక దేశానికి ఒక దేశంలో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్సాక్షన్ చేశాము సక్సెస్ఫుల్గా అని చెప్పారు. అంటే ఏ దేశానికి చేసి ఉండొచ్చు? అంత పెద్ద పేమెంట్ వెళ్ళే అటువంటి దేశం ఏది అంటే ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్లు ఎక్కువగా ఉన్నటువంటి సంఖ్య మన ఇండియా. ప్రపంచంలో ప్యాకేజీలు కట్టేసుకున్నటువంటి గొప్ప సంఖ్య ఉన్నటువంటి కలిగినటువంటి ఫౌండర్ల సంఖ్య ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది మన భారత్. కాబట్టి దుబాయ్ నుంచి దుబాయ్ నుంచి మన ఇండియాలో ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ అయి ఉంటుందని నా యొక్క ఆలోచన సార్. నేను నేను అక్కడ దాన్ని పసిగట్టాను. భగవంతుడి దయ వల్ల పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్ మామూలుగా కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్ చేయాలంటేనే పెద్ద పెద్ద జైంట్ కంపెనీ ఓనర్లు అది కొన్ని నాలుగు రోజుల నుంచి ఏడు రోజులు లేదా పది రోజుల దాకా కూడా టైం తీసుకునే అవకాశాలు ఉన్నాయంట ఇప్పుడు దాకా ఉన్నటువంటి technology. But first time in history మన పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్ పది రోజుల కిందటే ఒక వ్యాలెట్ నుంచి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారంట. అది మన ఇండియాలో ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేసి ఉంటారు. ఇరవై మూడు లక్షల కోట్లు, రెండు వందల ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు is equal to దాదాపుగా ఇరవై మూడు లక్షల కోట్లు దాకా మన ఇండియన్ కరెన్సీ అంత పెద్ద పేమెంట్ ట్రాన్స్ఫర్ చేసి ఉంటారని నేను ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే ఇండియాలో ఉన్న ఫౌండర్లకు ఎక్కువ మందికి పైసలు ఇవ్వాలి కాబట్టి మనకి పేమెంట్స్ని అక్కడ రెవెన్యూ కంపెనీకి వచ్చినటువంటి రెవెన్యూ అది ఓ కనెక్ట్ మీద వచ్చినటువంటి ఇన్కమ్ సోర్స్ కాదు సార్, అది ఒక పార్ట్. అరవై రకాల సోర్సెస్ ఉన్నాయి సార్ మన ఆన్పాసివ్లో, అరవై కంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి ఇన్కమ్ సోర్సెస్. వాటిల్లో ఒక పార్ట్ మాత్రమే కమిషన్స్. మనకి ఒక టూల్స్ బై చేస్తే వచ్చేటువంటి కమిషన్స్ అన్ని కలిపి యాభై టూల్స్ మీద వచ్చే ఇన్కమ్ కూడా కలిపి మనకి ఒక పార్ట్ మాత్రమే. మిగతా second one, third one, fourth one ఇట్లా రకరకాల ఇన్కమ్ సోర్సెస్, బోనస్లు కానీ, యాక్టివ్ బోనస్లు కానీ, డేటా సెంటర్ ఇన్కమ్ కానీ, ఇట్లా రకరకాలుగా మనకు స్పెషల్ ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఈ అన్నింటినీ కలుపుకుంటే మనకు ప్రపంచవ్యాప్తంగా మన కంపెనీ ఎక్కడైతే కాంట్రాక్ట్లు, అగ్రిమెంట్లు డీల్ చేసుకుని ఉందో అటువంటి వ్యవస్థల మీద వచ్చేటువంటి రెవెన్యూ అంతా కూడా దాదాపుగా ఇప్పటికీ రెండు వందల ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు. ఒక పది రోజుల కిందటే మన కంపెనీలో ఉన్నటువంటి రెవెన్యూలో రెండు వందల ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు మాత్రమే ట్రాన్స్ఫర్ చేశారు సక్సెస్ఫుల్గా. అరవై సెకండ్లలో ట్రాన్స్ఫర్ అయింది క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీతో. It's a world record sir. అంత స్పీడ్గా ట్రాన్సాక్షన్ అయ్యే పేమెంట్ ప్రాసెసర్ మన onpassive company దగ్గర, మన యాష్ ముఫారా గారి దగ్గర ఉండడం, అందులో మనం ఫౌండర్గా ఉండడం గర్వించదగ్గ విషయం. అందుకే ఎంత పెద్ద పేమెంట్లు మనకి వ్యాలెట్లోకి వచ్చినా కూడా క్షణాల్లో మనం చేసుకునేటువంటి సౌకర్యం.
ఇన్స్టెంట్ పేఅవుట్గా మనం తీసుకునే అవకాశం మనకు కలిగింది సార్. ఏ దేశంలోనూ ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ ఫౌండర్ అంటే చాలు, ఫౌండర్స్, ఓన్లీ ఫౌండర్స్ సార్. ఇంకా మిగతా వాళ్ళకి మామూలు ట్రాన్సాక్షన్స్ ఉంటాయండి, కానీ మనకు వచ్చేంత పెద్ద పెద్ద పేమెంట్లు ప్రపంచంలో ఎవరికి రావు. ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప సంపన్నుల జాబితాలో ఆల్రెడీ మనం చేర్చబడ్డామని చెప్పి already two years back Ash గారు మనకి గర్వంగా చెప్పడం జరిగింది. అది ఈ రోజు మనం చూసుకోబోతున్నాం సార్. విత్ ఇన్ నైంటీ డేస్లో మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు మనకి కంపెనీ స్టార్ట్ అయిన ఒక తొంభై రోజులు, అంటే ఒక మూడు నెలలు అనుకోండి. స్టార్ట్ అయిన మూడు నెలలకి మనం రేంజ్లో ఉంటాం సార్. కాబట్టి స్టార్టింగే మనకు పిచ్చి పిచ్చిగా ఉంటుంది. మంచి పేమెంట్స్, హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. అదే టైం వచ్చింది అంటున్నారు. నేను క్రిస్ గారికి కూడా పెట్టాను, సెవెన్ డేస్ అని చెప్పారు కదా సార్, ఏం సార్ ఏదో నాకు అర్థం కాలేదు, మీరు పెట్టారు బాగానే ఉంది, బట్ బయట నెగిటివ్ థాట్ వస్తుంది, నా మీద ట్రోల్స్ చేస్తున్నారని చెప్పి అంటే, లేదు సెవెన్ డేస్లో మనం భగవంతుడి చేత ఆశీర్వదించబడ్డామని చెప్పి అన్నాడు. ఆశీర్వదించబడ్డామని చెప్పాడు. అంటే it's a good news sir. ఈ రోజు నుంచి సోమవారం ఈ రోజు మనం మొదలు పెట్టుకుంటే నెక్స్ట్ మండే లోపు ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైనటువంటి న్యూస్ అయితే మనకైతే వస్తుంది. మనం ఇప్పటికే రావాల్సి ఉన్నది, బట్ పేమెంట్ ప్రాసెసర్లో పేమెంట్ ప్రాసెస్లో యాష్ గారు చాలా బిజీగా ఉన్నారని తెలిసింది. మనకు పేమెంట్లు సర్దుతున్నారనే విషయం తెలిసింది. ఈ వారంలో ఆ బిజీ ఆ బిజీలోనే ఉంటూ మధ్యలో ఎప్పుడన్నా ఆయన ఈ వారాంతంలోపు ఎప్పుడైనా కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా ఈ రోజు ఉన్నటువంటి ఈ రోజు నేను పోస్ట్ చేసినటువంటి అప్డేట్స్లో ఉంది, మీరు చూసుకోవచ్చు హ్యాపీగా. రైట్ సార్, ఇది విషయం. చాలా పెద్ద పెద్ద ప్రాసెస్ మన onpassive కంపెనీకి జరుగుతుంది సార్. మనకి ఇది శుభ పరిణామం. ప్రతి ఒక్క ఫౌండర్ గెలిచే రోజైతే వచ్చింది. ఇది ఎవరిని మభ్యపెట్టడమో లేదా ఏదో మనం టెంప్ట్ చేయడమో ఏదో మోటివేషన్ చేయడమో కాదు. రియల్ న్యూస్ ఇంత పవర్ఫుల్గా ఉంటుంది ఆన్ ప్యాసివ్లో. ఇది విని జీర్ణించుకునే శక్తి ఫౌండర్కి ఉండాలి. మనం చాలా సామాన్యమైనటువంటి వ్యక్తులం, అంత గొప్ప డబ్బుని టచ్ చేసే అర్హత కానీ హోదా కానీ మనకి ఎవరికీ లేదు. ఒక లక్ష రూపాయలు మనం ఆదాయాన్ని టచ్ చేయాలంటే, లిక్విడిటీని టచ్ చేయాలంటే ఆ క్వాలిటీ కూడా మనలో ఉండాలి. నాకు తెలిసి అటువంటి క్వాలిటీ చాలా మందిలో లేదు, చాలా మంది ఫౌండర్స్లో లేదు. నాకు తెలిసి దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ ఫౌండర్స్కి అటువంటి క్వాలిటీ లేదు. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ వాళ్ళు ఒక అంచనాల మీద, onpassive మీద నమ్మకం పట్ల వాళ్ళు కొద్దిగా ఫేస్ చేసినటువంటి స్ట్రగుల్స్, వీటి మీద డబ్బు మీద ఒక పట్టు, ఒక అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు తట్టుకోగలుగుతారు. మిగతా సెవెంటీ పర్సెంట్ పీపుల్ చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి పేమెంట్లు స్టార్ట్ అయిన తర్వాత. ఆ రేంజ్లో, ఆ స్థాయిలో మన జీవితాలు, మన పేమెంట్ వ్యాలెట్లు ఉంటాయి. మన పనే అది సార్, డ్రా చేసుకోవడమే మన పని. ఫౌండర్ల బతుకు స్టార్ట్ అయిన తర్వాత డ్రా చేసుకోవడమే, డ్రా చేసుకోవడమే. ఇన్స్టెంట్ పేఅవుట్స్ మనం క్లిక్ చేసామా విత్డ్రాల్ పడిపోతుంది, అరవై సెకండ్లలో మన అకౌంట్లోకి వచ్చేసి ఉంటుంది. అంత స్పీడ్గా ఉంటుంది అనమాట మన పేమెంట్ ప్రాసెస్. అంటే అన్ని నలభై ఎనిమిది నుంచి యాభై రకాల ప్రాసెసర్లు ఉన్నటువంటి ఏకైక కంపెనీ మన onpassive company. కేవలం ఎస్ఈసిలో మనం వైట్ పేపర్ కావాలనే ఉద్దేశంతో మాత్రమే యాస్కర్ ఇంతకాలం నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు పేమెంట్లు ఇచ్చే టైం వచ్చింది కాబట్టి మా ఫౌండర్లకి కమిషన్ మాత్రమే కాదండి, నేను చాలా గొప్పగా very first transaction founder value booming in the world అని ప్రపంచం మొత్తం మా ఫౌండర్ల వైపు చూడాలి, మా onpassive వైపు చూడాలి, మాకు మార్కెట్ ఎదుర్కొని రావాలని చెప్పేసి ఆ విధంగా ఉండే విధంగా నేను మాటిచ్చాను మా ఫౌండర్లకి. అది నేను చేయాలనే యోచనలో ఉన్నాను, అది నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఆ అవకాశం నాకు కల్పించాలని చెప్పి అంటే ఎస్ఈసి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతోనే కేసు నడుస్తున్నా కూడా మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇది ఒక పది రోజుల కిందటే ట్రాన్సాక్షన్ని భయంకరంగా కంప్లీట్ చేశారు మన యాష్ గారు. ఇది గొప్ప న్యూస్.
ఇంతే సార్, ఇంతకంటే గొప్ప అప్డేట్స్ మనకి ఎక్కడ దొరకవు sir. Wonderful and beautiful historical super duper hits. అందుకే మనకు లాస్ట్ టైం లాస్ట్ వీక్లో క్రిస్ జాన్సన్ గారు ఒకటి పెట్టారు హిస్టారిక్ బ్యాకప్ అని. సార్ వచ్చి మాట్లాడినప్పుడు ఇంతకు ముందు లాస్ట్ వెబినార్లో వచ్చినప్పుడు దానికి పేరే అది పెట్టారు, హిస్టారిక్ బ్యాకప్ అని. అంతే సార్, చరిత్ర అర్థం కావు, వాళ్ళు చెప్పే కొన్ని పదాలు అవన్నీ కూడా అర్థం కావు, వాళ్ళన్నీ బయట బహిరంగంగా చెప్పరు. అంతర్గతంగా చాలా లోతులో ఉన్నటువంటి విషయాలు మనం భగవంతుడి దయ వల్ల వస్తున్నటువంటి అప్డేట్లను చూస్తూ రోజు రోజు చూస్తున్నటువంటి అప్డేట్లు బట్టి మనం ఇంతగా స్టడీ అయ్యాం తప్ప లేకపోతే మనకు కూడా ఇంత విషయాలు తెలిసేది కాదు సార్. మనం చెప్పిన విషయాల మీద ఎవడైతే ట్రోల్స్ చేశారో అలాంటి లఫుట్ గుగ్గు గాళ్ళందరికీ కూడా ఈ రోజు మైండ్ పగిలిపోతుంది ఒక్కొక్కడికి. ఎందుకంటే అంత భారీ పేమెంట్లు మనకి రాబోతున్నాయి. స్టార్టింగ్ చిన్నగా స్టార్ట్ అయినా కూడా భారీగా మనం డ్రా చేసుకునే అవకాశాలు అయితే ఇస్తారు. పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ప్లాన్ సూపర్ డూపర్గా ఉంది అంటున్నారు. మన అందరికీ కూడా పేమెంట్లు కూడా సర్దేశారని కూడా తెలిసింది. గొప్ప విషయాలు ఇవన్నీ కూడా బయటికి చెప్పే విషయాలు కాదు. కాబట్టి మనం మనం ఫౌండర్లు కాబట్టి మన ఫౌండర్లు వాట్సాప్ గ్రూప్స్లో మాత్రమే మనం షేర్ చేసుకుందాం. అందరం కూడా ఆనందంగా ఉందాం. వెరీ సూన్ ఒక పది రోజుల్లో మనం ఖచ్చితంగా గోల్ కొట్టొచ్చు. నా టార్గెట్ అయితే ఒక జూన్, నా అంచనా sir, it's my opinion, June రెండవ తేదీ లోపు మనం ఖచ్చితంగా విన్నర్స్ అయి ఉంటాం. ఖచ్చితంగా నేను మన గ్రూప్లో పోస్ట్ పెడతాను. నాకు డబ్బులు రాగానే నేను పెట్టిన విత్డ్రాల్ కూడా పెండింగ్లో ఉన్నటువంటివి సక్సెస్ అయితేనే I'm the winner అని నేను పోస్ట్ చేస్తాను. విన్నర్ అని పెట్టాను అంటే నాకు డబ్బు టచ్ చేశాను, నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది అని. ఇది మన కోడ్, మనందరం కూడా ఇలా పెట్టుకుందాం. ఫిగర్స్ ఎవరు పెట్టద్దండి, స్క్రీన్ షాట్లు ఎవరు తీయద్దండి, ఎక్కడ షేర్ చేసుకోవద్దండి. ఇది నేను చెప్తున్న విషయం సార్. చాలా గొప్ప విషయాలు వచ్చాయి, అద్భుత, చాలా బాగుంటాం. Very soon we're going to win. Good luck and advance congratulation sir to you and your family members. Love you sir, love you, love you. జై onpassive, జై యాస్ సార్, జై భారత్.